లలిత వారి శ్రావణం ప్రత్యేక ఆఫర్. అన్ని బంగార నగలపై తరుగులో 1% తక్కువండి. డైమండ్ జ్యువెలరీకి క్యారెట్కు 5,000 తక్కువండి. ఇతర షోరూంల ఆఫర్లతో పోల్చి చూడండి. నగలు అలాగే కొనాలండి.
నమస్కారం మేడం.
నమస్తే.
ఎక్కడ మేడం మీది?
హౌసింగ్ బోర్డ్ అండి.
రెగ్యులర్ వస్తుంటారా?
ఆహా! అక్కడ భాగ్యనగర్ కాలనీలో టెంపుల్ ఉంటది. అక్కడ ఉంటది. ఇదే ఫస్ట్ టైమ్ ఇక్కడికి రావడం. ఆ!
బాబా టెంపుల్కి అయితే రెగ్యులర్ వెళ్తుంటారు.
వెళ్తాను. అంటే థర్స్‌డే, థర్స్‌డే సర్వీస్ చేయడానికి వెళ్తాము. మా అందరూ ఫ్రెండ్స్ అనమాట. అందరూ వస్తాం. మాక్సిమం వస్తాము. ఒకసారి ఎప్పుడో ఇంటర్వ్యూ చూశాను. అది పంజాగుట్టది. మరి
ఇంటర్వ్యూ చూసి వస్తారా?
అహా! ఇంటర్వ్యూ చూశాను. అందులో ఒక ఆయన చెప్పారనమాట. పంజాగుట్ట ఆయన సైంటిస్ట్ అనుకుంటా.
ఓకే.
ఇస్రోలో. ఆయనతో మీలాగా ఎవరో ఇంటర్వ్యూ చేశారు. చేసినప్పుడు అడిగారనమాట. మీరు సైంటిస్ట్ కదా! ఇక్కడికి ఎందుకు వచ్చారు? అంటే యాక్చువల్‌గా సైన్స్‌కి దేవుడు అంతగా అనిపించదు కదా! అంటే అప్పుడు ఆయన ఒక మాట అన్నారు. నేను ఇక్కడ ఉన్నాను, ఈ పొజిషన్‌లో ఉన్నాను, ఈ స్టేజ్‌లో ఉన్నాను అంటే ఆయన దయ వల్లే. ఏదైనా భగవంతుడి తర్వాతే కదా ఏదైనా. మరి సుల్లూరుపేటలో కూడా ఇస్రో ఆయన వచ్చి పెడతారు కదా! ఏదన్నా ర్యాకెట్‌ది మనము లాంచ్ అయినప్పుడు. 99.9 మనం చేసినా ఆ 1% ఆయనది లేకపోతే మనది కాదు అంటారు. అలాగే జనరల్‌గా కూడా బాబా అంటే నాకు చాలా ఇష్టం. ఆయన్ని గురువుగానే మేము స్వీకరించాము. మిరాకిల్స్ అండి. ఆయన మీరు అంటే ఇది అదే అని నేను చెప్పలేను. మీరు ఏదనుకుంటే అది
ఖచ్చితంగా జరుగుతుంది అంటారు. అంటే కొంతమందికి పారాయణం చదివితే కనిపిస్తారని చెప్పేసి అంటారు.
జరుగుతది.
అది ఎంతవరకు వాస్తవం మేడం?
అది నాకు తెలీదు. కనిపిస్తారంటే ఇప్పుడు దైవం మానుష రూపేణ అంటారు కదండీ! ఏదో ఒక రూపంలో మనకి అంటే ఆయన అలాగే రావాలని ఏం లేదు. ఇప్పుడు మీరైనా వచ్చి ఒక మాట చెప్పొచ్చు నాకు. ఇప్పుడు ఒక ఆంటీ వచ్చారు. మేము అటు వెళ్ళిపోతామంటే వద్దు ఇక్కడే ఉండండి. ఇక్కడ ఉంటే మీకు దర్శనం అవుతదన్నారు. ఆమె అలా చెప్పించారేమో అంతే.
మనం తీసుకునే విధానంలోనే ఉంటుంది కదా
అలా. అండ్ మనం ఏదైనా ఒకటి తీసుకునే విధానంలో ఉంటది. అది.
మేము బాబానైతే పూర్తిగా నమ్ముతామండి. చాలా సమస్యల్లో మాకు అంటే ఆయన మనం ఏదో ఒక శక్తి అయితే మనం నడిపిస్తుంది అనేది అది ఎవరు నమ్ముకునే విధానాన్ని బట్టి వాళ్ళకు ఉంటుంది. మేమైతే బాబానే నమ్మాము. చాలా చాలా సమస్యల్లోంచి మేము బయటపడ్డాము. మేము చాలా ఆయనకు చాలా డివోటీ, మేము గురువు దైవం అన్నీ ఆయన్నే భావిస్తాము. చాలా సమస్యలు ఆయనే తీర్చాడు మాకు.
ఒక్కటి చెప్పొచ్చు కదా మేడం.
అంటే ఒకటంటే ఒకటి ఏదని చెప్పగలుగుతా. ప్రతిరోజు ఇప్పుడు మనకు ఒక సమస్య వచ్చింది అని మనం ఫీల్ అయ్యేలోపు దానికి రెమెడీ తెలిసిపోతానే ఉంటుందండి. అది అంటే అది ఎవరి ఫీలింగ్ వాళ్ళది. ఇప్పుడు ఆయన చేశాడని మేము అనుకుంటాం, కొంతమంది ఏమనుకుంటారు అది తీరింది, ఆ టైం వచ్చింది తీరింది అనుకుంటారు. ఎవరి నమ్మకం వాళ్ళది. నమ్మితే ఏదైనా జరుగుతాయి. నమ్మకం లేనప్పుడు ఎవ్వరూ ఏమీ చేయలేమండి. నమ్మకాన్ని మించింది ఏదీ లేదు. ఏదో ఒక శక్తి అయితే మనం నడిపిస్తుంది అనేది మాత్రం వాస్తవం. అది మేము ఇది నమ్ముకున్నాం, ఈయనని మేము అనుకుంటామండి, అంతే.